జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవంలో భాగంగా కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో గల జిల్లా రవాణాశాఖ కార్యాలయంలో నిర్వహించిన డ్రైవర్లకు ప్రథమ చికిత్సపై అవగాహన సదస్సు నిర్వహించినట్లు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ పురుషోత్తం తెలిపారు. ఈ సందర్భంగా డ్రైవర్లను ఉద్దేశించి రోడ్డు భద్రతపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ప్రమాదాలు జరిగినప్పుడు స్పందించి బాధితులకు అందించాల్సిన ప్రథమ చికిత్సపై అవగాహన కల్పించారు. డ్రైవర్లు ఖచ్చితంగా రోడ్డు భద్రత నియమాలను పాటించాలని, గూడ్స్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు యూనిఫామ్ ధరించాలని, స్కూల్, కాలేజీ సమీపంలో జాగ్రత్తగా వెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంవీఐలు శ్రీకాంత్ చక్రవర్తి, రవికుమార్, స్రవంతి, ఏఎంవీఐలు, ఆర్టీఏ కార్యాలయ సిబ్బంది, డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఆపాల్సిందే. That's it. Next, one way. One way ఉన్న దగ్గర మరి ఒక వన్ కొంతమంది సోదరులు ఏం చేస్తారంటే, మత్తులో ఉంటే, నిద్రలో ఉంటే, మగతగా ఉంటే, అదేదన్నా మూడ్లో ఉంటే కొట్టేసి కూడా ముందుకు పోతారు. Uniform department, you have to stop. ఆగాల్సిందే. That's it. Barricade ఉన్న దగ్గర ఆగాల్సిందే, అవునా? Vehicles prohibited in both directions. రెండు వైపులా కూడా వెహికల్ పోవడానికి, ఈ వైపు పోవద్దు, ఈ వైపు పోవద్దు, అక్కడ ఆగాల్సిందే. మీకు వన్ వే బై నేను టూ వేలో కూడా పోతా, ముందుకు వెనకకు పోతా, ఎట్లా కూడా చేస్తా, वो ड्रामा नहीं चलेगा, वैसा नहीं कर सकते. అగైన్ వన్ వేలో మీరు తప్పు చేస్తే అది మ్యాండేటరీ సైన్ కాబట్టి మీకు తప్పకుండా పెనాల్టీ ఉంటుంది, శిక్ష పడే అవకాశం ఉంటుంది. Next, all motor vehicles prohibited.